నమస్తే, welcome to special focus. ఎటు చూసినా ఆర్తనాదాలు, చుట్టూ భయానక దృశ్యాలు, బురదలో భవనాలు, శిథిలాల్లో శవాల గుట్టలు, ప్రకృతి ప్రళయ గర్జన, కొండ చర్యలు మిగిల్చిన గుండెకోత. మృతుల సంఖ్య గంటగంటకు పెరుగుతోంది. వాయనాడ్లో ఇంకెంతమంది శిథిలాల కింద ఉన్నారు? వాయనాడ్లో ఎక్కడ చూసినా భయానక దృశ్యాలే. బురదలో కూరుకుపోయిన వారిని చూస్తే కన్నీళ్లు ఆగటం లేదు. తవ్వే కొద్దీ శిథిలాల కింద నుంచి గుట్టలు గుట్టలుగా శవాలు బయటపడుతున్నాయి. కొండచర్యల భీభత్సానికి ఆ ఐదు గ్రామాలు ఆనవాళ్లు లేకుండా కొట్టుకుపోయాయి. మృతుల సంఖ్య గంట గంటకు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది.
ఎటు చూసినా ఆర్తనాదాలు, చుట్టూ భయానక దృశ్యాలు, బురదలో భవనాలు, శిథిలాల్లో శవాల గుట్టలు, ప్రకృతి ప్రళయ గర్జన, కొండచర్యలు మిగిల్చిన గుండె కోత. శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉన్నారు? వయనాడ్లో ఎటు చూసినా భయానక దృశ్యాలే కనిపిస్తున్నాయి. శిథిలాల కింద గుట్టలు గుట్టలుగా శవాలు బయటపడుతున్నాయి. బురదలో అడుగుల మేర కూరుకుపోయిన వారిని బయటకు తీస్తుంటే కన్నీళ్లు ఆగడం లేదు. వయనాడంతా ఆర్తనాదాలే వినిపిస్తున్నాయి. ఊళ్లకు ఊళ్లే శవాల దిబ్బల్లా దర్శనమిస్తున్నాయి. ఎగువ నుంచి కొండచర్యలు, బురద విరుచుకుపడిన చోట పరిస్థితులు ఒళ్ళు జలధరించేలా ఉన్నాయి. అడుగుల మేర బురద కమ్మేయడంతో అక్కడ ఏముందో కూడా ఆనవాళ్లు దొరకనంత దారుణమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. డ్రోన్లతో కవర్ చేసిన ఫుటేజ్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. వయనాడ్లో మూడో రోజు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఇప్పటిదాకా రెండు వందల డెబ్బై మందికి పైగా మృతదేహాలను వెలికితీశారు. మరో రెండు వందల మందికి పైగా గల్లంతయ్యారు. ఇప్పటి వరకు నూట అరవై ఏడు మందికి సంబంధించి చట్టపరమైన ప్రక్రియ పూర్తయిందని, ఇందులో డెబ్బై ఏడు మంది పురుషులు, అరవై ఏడు మంది మహిళలు, ఇరవై రెండు మంది చిన్నపిల్లలు ఉన్నట్లు వయనాడ్ జిల్లా అధికారులు తెలిపారు. మొత్తం నూట అరవై ఆరు మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించారు. అందులో అరవై ఒక్క మృతదేహాలకు అంత్యక్రియలు పూర్తయ్యాయి. మిగిలిన డెబ్బై ఐదు మంది మృతదేహాలను కుటుంబ సభ్యులకు అందించారు. ఇంకా శిథిలాల కింద చాలామంది చిక్కుకుని ఉన్నారని అనుమానిస్తున్నారు. తీవ్రంగా గాయపడిన వారిని మెప్పాడిలోని విమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వివిధ ఆసుపత్రుల్లో మొత్తం నూట తొంభై ఒక్క మందికి చికిత్స కొనసాగుతోంది. వయనాడ్ ప్రకృతి విపత్తు నేపథ్యంలో నలభై ఐదు రిలీఫ్ క్యాంపులను ఏర్పాటు చేసి మూడు వేల అరవై తొమ్మిది మందికి ఆశ్రయం కల్పించారు. ముండక్కైలో యాభై ఇళ్లకు పైగా పూర్తిగా నేలమట్టమయ్యాయి. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. భారీ వర్షాల కారణంగా మెప్పాడి, చూరల్మలై, ముండక్కై, అట్టామలై ప్రాంతాల్లో భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇళ్లు, దుకాణాలు, పాఠశాలలు సహా అనేక భవనాలు మట్టిలో కూరుకుపోయాయి. Army, National Disaster Response Force, fire department, స్థానికులు రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొంటున్నారు. మట్టిలో కూరుకుపోయిన వారి కోసం తవ్వుతున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి.
ముండక్కై కుగ్రామంలో ధ్వంసమైన ఇళ్లల్లో మృతదేహాలు భయంకరంగా ఉన్నాయి. శిథిలాల కింద వందలాది మంది కూరుకుపోయారు. రెస్క్యూ సిబ్బంది ఇళ్ల శిథిలాలను తొలగించినప్పుడు వాటి కింద హృదయ విదారకమైన దృశ్యాలు కనిపించాయి. పడుకున్నవారు పడుకున్నట్లే చనిపోయారు. ఒక్కసారిగా కొండచర్యలు మీద పడడంతో నిద్రలో ఉన్నవారు అలాగే ప్రాణాలు వదిలారు. ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ సిబ్బంది కూలిపోయిన పైకప్పులు, శిథిలాల కింద ఉన్న వారి కోసం వెతుకుతున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా బాధితుల ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. బురద ప్రవాహంలో శరీర భాగాలు కనిపిస్తున్నాయి. కొండచర్యలు విరిగిపడి మెప్పాడి, ముండక్కై, చూరాల్మల, అట్టామల, నూల్పుజా గ్రామాలు ఆనవాళ్లు లేకుండా పోయాయి. వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. తాళ్ల సాయంతో స్థానికులను కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రెండో రోజు రెస్క్యూలో పలువురు చిన్నారుల్ని కాపాడారు. మరోవైపు భారీ వర్షాలతో పన్నెండు జిల్లాల్లో విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. కోజికోడ్, కన్నూర్, మలప్పురం, త్రిశూర్, పతనంతిట్ట, కాసర్గోడ్, ఎర్నాకుళం, వయనాడ్, పాలక్కాడ్, అళప్పుజ, ఇడుక్కి, కొట్టాయం జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవిచ్చింది. మహాత్మాగాంధీ యూనివర్సిటీలో జరగాల్సిన అన్ని పరీక్షలను వాయిదా వేశారు. విలయంలో ఎన్నో కుటుంబాలు బలయ్యాయి. కానీ ముందు జాగ్రత్త కొందరి ప్రాణాలు కాపాడింది. వరద భయంతో ప్రాణాలు కాపాడుకునేందుకు వెళ్లి ఓ కుటుంబం కొండచర్యల కింద నలిగిపోగా అదే భయం ఓ కుటుంబం నిండు ప్రాణాలు కాపాడింది. కేరళలోని వయనాడ్లో చోటు చేసుకున్న ప్రకృతి విపత్తులో వెలుగు చూస్తున్న ఇలాంటి మానవీయ కథనాలు ఎందరో మనసుల్ని కదిలిస్తున్నాయి. చూరాల్మలలో కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరదలు సంభవించే అవకాశం ఉందని ఈ ప్రాంతంలోని ఓ కుటుంబం భయపడింది. విపత్తు నుంచి తప్పించుకునేందుకు సోమవారం ముండక్కై సమీపంలోని బంధువుల ఇంటికి వెళ్ళింది. కానీ మృత్యువు వీరిని వదలలేదు. కొండచర్యల రూపంలో బలి తీసుకుంది. ముండక్కై దగ్గర మంగళవారం తెల్లవారుజామున కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఈ కుటుంబంలోని మొత్తం పదకొండు మంది చిక్కుకుపోయారు. వీరిలో రెండేళ్ల చిన్నారి సహా ముగ్గురి మృతదేహాలను సహాయక సిబ్బంది శిథిలాల కింద నుంచి వెలికితీశారు. మిగతా ఎనిమిది మంది ఎక్కడున్నారో తెలియడం లేదు. ఇక ముండక్కై గ్రామానికి చెందిన మహమ్మద్ అలీస్ కుటుంబం త్రుటిలో మృత్యుచర్యల నుంచి బయటపడింది. వర్షాల కారణంగా విపత్తును ముందే ఊహించిన అలీస్ భార్య షకీరా అక్కడి నుంచి వెళ్లిపోదామని పట్టుబట్టింది. తొలుత కుటుంబ సభ్యులెవరూ ఆమె మాటల్ని పట్టించుకోలేదు. కానీ తీవ్రంగా ఒత్తిడి చేయడంతో సోమవారం రాత్రి పదహారు కిలోమీటర్ల దూరంలోని మెప్పాడికి వెళ్లి అక్కడ ఓ సురక్షిత ప్రాంతంలో తలదాచుకున్నారు. వారు వెళ్లిన కొన్ని గంటల తర్వాత ముండక్కై ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడ్డాయి. ఒక్క అలీస్ నివాసం మినహా వీరి చుట్టుపక్కల ఉన్న అన్ని ఇళ్లు కూలిపోయాయి. టీ, కాఫీ, యాలకుల తోటల్లో పనిచేసేందుకు వచ్చిన బెంగాల్, అసోం కార్మికులు ఆరు వందల మంది ఆచూకీ లభించడం లేదని అధికారులు ప్రకటించారు. వీరి కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. కేరళలో మరో నలభై ఎనిమిది గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలుంటాయని వాతావరణ శాఖ తెలిపింది. వయనాడ్ జిల్లాలో వర్షం కురుస్తోంది. మరో ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ప్రకృతి సృష్టించిన ప్రళయంలో ఇప్పటి వరకు రెండు వందల యాభై మందికి పైగా చనిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. అయితే వందలాదిగా శవాలు బురద కింద చిక్కుకుపోయినట్లు అనుమానాలున్నాయి. మృతుల సంఖ్య వెయ్యి దాటే అవకాశం ఉందని తెలుస్తోంది. మృతుల సంఖ్య గంట గంటకు పెరుగుతూ ఉండడమే దీనికి కారణం.
మరోవైపు బాధిత కుటుంబాల్ని ఆదుకునేందుకు దాతలు ముందుకొస్తున్నారు. ఇప్పటికే తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ వయనాడ్ బాధిత కుటుంబాల కోసం కేరళ సీఎం సహాయ నిధికి ప్రభుత్వం తరఫున ఐదు కోట్లు విరాళంగా ఇచ్చారు. వయనాడ్ విషాదంపై అదానీ గ్రూప్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ సానుభూతి ప్రకటించారు. అదానీ గ్రూప్ బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తుందని తెలిపారు. తమ కంపెనీ తరఫున ఐదు కోట్ల రూపాయల సహాయాన్ని సహాయ నిధికి అందజేస్తున్నట్లు ప్రకటించారు. R P group Ravi Pillai, Lulu chairman Yusuf Ali, Kalyan jewellers chairman Kalyan రామ్లు కూడా ఒక్కొక్కరు ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని సీఎం సహాయనిధికి అందించారు. వయనాడ్ ఘటనపై నటుడు విక్రమ్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం రిలీఫ్ ఫండ్కు ఇరవై లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అటు మలయాళ చిత్ర పరిశ్రమ వయనాడ్ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఆత్మీయుల్ని కోల్పోయిన బాధిత కుటుంబాలు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. మృతులకు సంతాపంగా కొన్ని రోజుల పాటు సినిమా షూటింగ్లు, ఇతర కార్యక్రమాలు నిలిపివేస్తున్నట్లు సినిమా బృందాలు ప్రకటించాయి. కేరళ స్టేట్ ఫైనాన్షియల్ ఎంటర్ప్రైజెస్ సహాయ నిధికి ఐదు కోట్లు, కెనరా బ్యాంక్ కూడా సీఎండీఆర్ఎఫ్కు ఐదు కోట్లు ఇచ్చింది. Kerala minerals and metals limited యాభై లక్షలు, Kerala state women's development corporation ముప్పై లక్షలు, దలైలామా ట్రస్ట్ పదకొండు లక్షలు, శోభనా జార్జ్ చైర్పర్సన్ ఔషధి పది లక్షల చొప్పున విరాళాలు అందించారు.
వాయనాడ్ వరదలపై కేంద్రం ముందస్తు హెచ్చరికలు చేసిందా? కేరళ ప్రభుత్వమే అలర్ట్ కాలేదా? ఇంతకీ అమిత్ షా ఏమన్నారు? దానికి కేరళ సీఎం విజయన్ ఇచ్చిన రియాక్షన్ ఏంటి? విపత్కర పరిస్థితుల్లో అసలు ఈ రాజకీయాలేంటి?
వయనాడ్ విపత్తుపై పార్లమెంట్ ఉభయ సభల్లో చర్చ నడిచింది. కొండచర్యలు విరిగిపడిన ఘటనకు సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. తప్పంతా కేరళలో అధికారంలో ఉన్న పినరయి విజయన్ ప్రభుత్వానిదేనని పెద్దల సభ సాక్షిగా ఎండగట్టారు. కేరళలో భారీ వర్షాలు కురుస్తాయని, కొండచర్యలు కూడా విరిగిపడే అవకాశాలు ఉన్నాయని ఆ రాష్ట్రాన్ని ముందే హెచ్చరించామని అమిత్ షా స్పష్టం చేశారు. ఈ భీకర ముప్పు గురించి జూలై ఇరవై మూడునే కేరళ ప్రభుత్వాన్ని కేంద్రం అప్రమత్తం చేసిందని తెలిపారు. అయినప్పటికీ కేరళ సర్కార్ మాత్రం ప్రజలను సకాలంలో అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో విఫలమైందన్నారు. భారీ వర్షాలు కురవగానే తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేరళకు పంపించామని చెప్పారు అమిత్ షా.
तेईस जुलाई को केरल सरकार को अर्ली वार्निंग भारत सरकार की ओर से दे गई दी गई थी। तेईस जुलाई को, सात दिन पहले, फिर चौबीस को गई, फिर पच्चीस को गई, छब्बीस तारीख को मान्यवर ये कहा गया कि बीस सेंटीमीटर से ज्यादा वर्षा होगी, भारी वर्षा होगी, लैंडस्लाइड होने की संभावना है, मड भी रस होकर आ सकता है और लोग इसके अंदर दबकर मर भी सकते हैं।
దేశంలో ప్రకృతి వైపరీత్యాల గురించి ఏడు రోజుల ముందే హెచ్చరికలు చేసే వ్యవస్థ భారత్ కలిగి ఉందని అమిత్ షా స్పష్టం చేశారు. ప్రపంచంలో ఇలాంటి టెక్నాలజీ ఉన్న నాలుగు దేశాల్లో భారత్ ఒకటని అన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకున్న వెంటనే అప్రమత్తమై ఉంటే ప్రాణనష్టం కూడా తగ్గి ఉండేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. వయనాడ్ బాధితులకు కేంద్రం అండగా ఉంటుందన్నారు అమిత్ షా. అమిత్ ప్రకటనకు కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ కౌంటర్ ఇచ్చారు. వయనాడ్ ఘటన విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ముందస్తు హెచ్చరికలు జారీ చేయలేదని తేల్చి చెప్పారు. బీజేపీ ప్రభుత్వం ప్రకృతి విపత్తును రాజకీయం చేయడం దురదృష్టకరమని అంటూ ప్రజలని ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలన్నారు. కేరళ సర్కారును బ్లేమ్ చేయడానికి ఇది సరైన సమయం కాదంటూ ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఎల్లో అలర్ట్ ఉందని సీఎం విజయన్ అన్నారు.
ജനങ്ങൾക്ക് സുരക്ഷയൊരുക്കാനും നാശനഷ്ടങ്ങൾ പരമാവധി ലഘൂകരിക്കാനുമുള്ള പരിശ്രമം വിട്ടുവീഴ്ച കൂടാതെ സർക്കാർ നടപ്പാക്കുന്നുണ്ട്. അത് മികച്ച ഫലം നൽകണമെങ്കിൽ ജനങ്ങളുടെ പൂർണ്ണ സഹകരണം അനിവാര്യമാണ്.
కేంద్రం తీరును విపక్షాలు తప్పుపట్టాయి. కొండ చర్యలు విరిగిపడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని లోక్సభ దృష్టికి తీసుకొచ్చారు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఐదేళ్ల క్రితం కూడా అక్కడ కొండ చర్యలు విరిగిపడ్డాయని, ఇప్పుడు మరోసారి అలాంటి ప్రమాదం జరిగిందన్నారు. భౌగోళిక పరిస్థితుల్ని పరిశీలించి ఇలాంటివి నివారించడానికి ఏం చేయాలో ఆలోచించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
It is a huge tragedy uh, in Wayanad, and the military uh, is doing a good job there. I think it's very important that we support the people of Wayanad, that we give them as much support as is possible, and I'd request the government to help the people of Wayanad in this difficult time. I think this is the second time this tragedy has taken place. This took place five years ago, and it is quite clear that this area has an ecological issue, so this should be looked into, and whatever high-tech solution can be brought forward, that would be good. Thank you, sir.
Wayanad విషాదంపై లోక్సభలో మాటల యుద్ధం నడిచింది. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తోందని బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య అన్నారు. అక్కడ ఎంపీగా పనిచేసిన రాహుల్ గాంధీ ఏనాడు ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకురాలేదన్నారు. వయనాడ్ సమస్యను లేవనెత్తిన పీటీ థామస్కు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదని తేజస్వి మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలకు Congress M P K C Venugopal counter ఇచ్చారు. కేరళ ప్రజలతో పాటు దేశం మొత్తం విషాదంలో ఉంటే దాన్ని రాజకీయం చేయడం తగదన్నారు. కేరళ ప్రజలతో పాటు దేశానికి ఎంపీ తేజస్వి క్షమాపణలు చెప్పాలని కేసీ వేణుగోపాల్ డిమాండ్ చేశారు.
Ex- expecting a fruitful discussion from the parliament, highest lawmaking body of this country.
Okay.
The way in which a member Try to sabotage the entire discussion.
Okay. क्या आप चाहते क्या?
Sir, sir, my point is that he has to apologize. Yes. He has to apologize. Sir, the member has to apologize. That should not be in the record, sir. This is because this is a this is this, we are not going to politicize.
Okay. Okay.
We are appreciating the service of Central.
Okay. Okay.
Rahul Gandhi appreciates the service of military.
Okay. Okay. Okay.
మరోవైపు వయనాడ్ వరదల్లో అత్యంత దారుణంగా దెబ్బతిన్న ఊళ్ళు చూరాల్మల, ముండక్కై. ఎగువన కొండల నుంచి రాత్రికి రాత్రి ఒక్కసారిగా వరద పోటెత్తింది. అప్పటికే ఎడతెగని వర్షాలకు బాగా నానిపోయిన కొండచర్యలు విరిగిపడ్డాయి. ఆ రాళ్లు, వరద, బురద అంతా కింద ఉన్న ఊళ్లను ముంచెత్తింది. ప్రస్తుతం చూరల్మలలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ గ్రామానికి వందల అడుగుల ఎత్తులో ఉంది ముండక్కై గ్రామం. విలయంతో అక్కడికి చేరే దారులు, వంతెనలు నాశనమైపోయాయి. సహాయక బృందాలు అక్కడికి పూర్తి స్థాయిలో చేరితే తప్ప అక్కడి పరిస్థితిపై క్లారిటీ వచ్చే అవకాశం లేదు. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల నుంచి ప్రజల్ని రక్షించేందుకు సహాయక బృందం తాత్కాలిక వంతెనలను ఉపయోగిస్తోంది. రోడ్డు మార్గాలు ధ్వంసమై రాకపోకలకు వీల్లేని ప్రాంతాల నుంచి వీటి ద్వారా బాధితులను తరలిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఉపయోగించిన వీటిని బేలీ వంతెనలు అని అంటారు. వయనాడ్లోని ప్రభావిత ప్రాంతాలకు ఈ పోర్టబుల్ వంతెన నిర్మాణానికి కావాల్సిన పరికరాలను ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు. ఆర్మీ బృందం బ్రిడ్జ్ల నిర్మాణం చేపట్టిందని కేరళ మంత్రి కె రాజన్ వెల్లడించారు. సహాయక చర్యలకు ఇవి ఎంతో కీలకమన్నారు. కొండ చర్యలు విరిగిపడడంతో రోడ్డు మార్గాలు ధ్వంసమైన ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని తరలించేందుకు పోర్టబుల్ బ్రిడ్జ్లను ఆర్మీ వాడుతోంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటిషర్లు ఈ బెలీ బ్రిడ్జ్లను అభివృద్ధి చేశారు. వీటిలో ఉపయోగించే పరికరాలను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సులభంగా సరఫరా చేయొచ్చు. వాటిని అసెంబుల్ చేయడానికి ప్రత్యేక టూల్స్ అవసరం ఉండదు. ప్రకృతి విపత్తు సమయంలో తాత్కాలిక నడక మార్గాలుగా వాడుతున్నారు. యుద్ధం సమయంలో ఈ వంతెనలను రూపొందించడంలో కీలకంగా వ్యవహరించిన బ్రిటిష్ వార్ ఆఫీసులోని సివిల్ సర్వెంట్ డొనాల్డ్ పేరీ మీదుగా సివిల్ సర్వెంట్ డొనాల్డ్ బెలీ పేరు మీదుగా వాటిని అలా పిలుస్తున్నారు. ఇక ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, కేరళ పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగమంతా కేరళ పోలీసులు ప్రభుత్వ యంత్రాంగమంతా వయనాడ్లో రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటోంది. సహాయక చర్యలు ముందుకు సాగే కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతోంది. వరదల్లో కిలోమీటర్ల దూరం వరకు చలియార్ నదిలో మృతదేహాలు కొట్టుకుపోయాయి. ముండక్కై, చూర్మలలో భారీగా ప్రాణనష్టం జరిగింది.
ఉత్తరాదిని వానలు వణికించాయి. ఢిల్లీని భారీ వర్షాలు ముంచెత్తాయి. రోడ్లపై మోకాల్లోతు నీరు ప్రవహించింది. గంట వ్యవధిలోనే రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. పది విమానాల్ని దారి మళ్లించారు. గత వారం ముగ్గురు సివిల్స్ అభ్యర్థుల మృతికి కారణమైన ఓల్డ్ రాజేంద్రనగర్ మరోసారి నీట మునిగింది.
ఉత్తరాదిలో దంచికొట్టిన వాన, మళ్లీ నీట మునిగిన ఢిల్లీ, చెరువుల్ని తలపిస్తున్న కాలనీలు, ఎక్కడ చూసినా మోకాలిలోతు నీళ్లు. భారీ వర్షాలతో రద్దయిన పది విమానాలు, ఢిల్లీ ఎన్సీఆర్లో నిలిచిపోయిన జనజీవనం.
వర్షం నీటిలో మునిగిపోయిన అండర్ పాస్ వేలు. ఉత్తరాదిని వానలు ముంచెత్తాయి. ఢిల్లీ, యూపీ, ఉత్తరాఖండ్తో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరదలతో లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. ఢిల్లీలో వర్షం దంచికొట్టింది. పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. సెంట్రల్ ఢిల్లీలోని ప్రగతి మైదాన్ అబ్జర్వేటరీలో గంట వ్యవధిలోనే పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పలుచోట్ల నడుములోతు నీరు నిలిచిపోయింది. దీంతో అనేక చోట్ల ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఢిల్లీకి రావాల్సిన పలు విమానాల్ని దారి మళ్లించారు. రోడ్లపైకి మోకాలిలోతు నీళ్లు రావడంతో ప్రయాణికులు కష్టాలు పడ్డారు. ఇటీవల ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు మరణించిన ఓల్డ్ రాజేందర్ నగర్ మరోసారి వరదలో మునిగింది. ఆ ప్రాంతంలోనే అనేక కోచింగ్ సెంటర్లలోకి నీరు వచ్చిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ క్రమంలో స్థానిక ఆప్ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ క్షేత్రస్థాయిలో పర్యటించారు. అక్కడ మోకాళ్లలోతు నీరు నిలిచిపోగా అందులో చిక్కుకున్న వాహనాలను బయటకు తీయడంలో స్థానిక పోలీసులకు కొందరు విద్యార్థులు సాయం చేశారు. పలు ప్రాంతాల్లో తీవ్ర ట్రాఫిక్ అంతరాయం కలిగింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నేషనల్ ఫ్లాష్ ఫ్లడ్ గైడెన్స్ బులెటిన్లో కూడా ఢిల్లీని చేర్చింది. ఇవాళ కూడా అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా సూచించారు. సాధారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కోచింగ్ సెంటర్లతో సహా నీటి తాకిడి ఉన్న ప్రాంతాల్లో సమస్యలను ప్రత్యేకంగా పరిష్కరించాలని సూచించారు. చాలా చోట్ల డ్రైనేజీ పొంగి పొర్లుతూ వీధుల్లోకి నీటిని పంపింగ్ చేస్తున్నాయి. I T O, R K Puram, Janpath, Parliament Street, Karol Bagh, Naoroji Nagar, Pant Marg, Mayur Vihar వంటి ప్రాంతాల్లో రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. నోయిడాలోని Gaur City, Film City, Delhi Noida ఎక్స్ప్రెస్వేలోని అనేక అండర్ పాస్లతో సహా చాలా ప్రాంతాలు నీట మునిగాయి. గురుగ్రామ్లోని Subhash Nagar, old railway road వంటి ప్రాంతాల్లోని ప్రధాన రహదారులపై నడుంలోతు నీళ్లు చేరాయి. భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. భారీ వర్షాలకు సబ్జీ మండి ప్రాంతంలో భవనం కుప్పకూలింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ ఘటనాస్థలికి చేరుకుంది. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు నిర్ధారించారు.
दरमियान में जब ये बारिश हुई है, उसका जो है दुकान का जो है छत बैठ गई और मेरा भाई जो उसके अंदर दुकान में उस वक्त था वो उसमें फंस गया मलबे में, और वो जो है जब उसको बाहर निकाला गया, उसको साइंटिस्ट हॉस्पिटल में लेके गए और वहाँ उन्होंने उसको मृत डिक्लेयर कर दिया।
గత వారం ఢిల్లీని భారీ వర్షాలు కుదిపేశాయి. వరదలతో ఓల్డ్ రాజేంద్ర నగర్లో ముగ్గురు సివిల్ అభ్యర్థులు మృతి చెందారు. రావుస్ కోచింగ్ బేస్మెంట్లోకి ఒక్కసారిగా వరద ముంచుకొచ్చింది. ఏం చేయాలో అక్కడున్న వారికి పాలుపోలేదు. చివరకు వరదలో మునిగి ముగ్గురు ప్రాణాలు వదిలారు. ఆ తర్వాత పలు సివిల్స్ కోచింగ్ సెంటర్లను అధికారులు సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని తాళాలేశారు. ఇప్పుడు మళ్లీ ఓల్డ్ రాజేందర్ నగర్ నీట మునిగింది. దీంతో ఎంసీడీ కమిషనర్ని సస్పెండ్ చేయాలంటూ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన కొనసాగించారు.
एक्चुअली सर बात यह है कि बारिश चाहे भले हो, लेकिन अभी आपने देखा होगा तीस मिनट की बारिश के बाद यहाँ पे पूरा फ्लड था। मतलब सेम सिचुएशन जो सत्ताईस को थी।
तो अगर उस दिन ये हादसा हो सकता है तो आज भी हो सकता था। अगर हम सब आज नहीं आएंगे तो मुझे लगता है सेम फिर फिर वही हादसा रिपीट होने की पूरी संभावना है। और सर बात रही डिमांड्स की, सर सर हमारी डिमांड्स को सर सीरियसली ले ही नहीं रहे हैं। कोई रिटर्न में एश्योरेंस नहीं है। आज एजुकेशन मिनिस्टर आए थे, म्यूनिसिपल कमिश्नर आए थे, बट अब आए ना, अब पता लगे क्या सिचुएशन है। उनके जाते ही बारिश आई और बारिश मुझे लगता है थर्टी मिनट्स के अंदर इतनी गंदी सिचुएशन थी कि आप सोच भी नहीं सकते। यहाँ यहाँ तक का पानी था सर।
ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో కుండపోత వర్షం కురుస్తోంది. డెహ్రాడూన్లో భారీ వర్షాలతో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. గంగానది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. ఉత్తరప్రదేశ్లోనూ వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. లక్నోలో కుంభవృష్టి కురిసింది. రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. యూపీ అసెంబ్లీలోకి వరద నీరు ప్రవేశించింది. సభ జరుగుతున్న సమయంలోనే వరద నీరు వచ్చింది. సిబ్బంది వెంటనే బకెట్లతో నీటిని తోడేశారు. భారీ వర్షంతో వాహనాలు నీటిలో చిక్కుకున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. సబ్వేల్లోకి వరద పోటెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆకస్మిక వరదల్లో వాహనాలు చిక్కుకుపోయాయి. ఇటు కేరళ, అటు ఢిల్లీలో భారీ వర్షాలు కుమ్మేస్తున్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ చెబుతోంది.
ఇది వాళ్టి స్పెషల్ ఫోకస్. నమస్తే.